పాలకుర్తి నియోజకవర్గంలో గెలిచిన సర్పంచులకు సన్మానం చేశారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. కాంగ్రెస్ పై ప్రజల్లో విశ్వాసం పోయింది అనడానికి సర్పంచ్ ఎన్నికలే నిదర్శనం అన్నారు ఆయన. సర్పంచ్ ఎన్నికల్లో brs కి ఓట్ల శాతం పెరిగిందని తెలిపారు. మేజర్ పంచాయతీలు అన్ని brs గెలిచిందన్నారు ఎర్రబెల్లి. అధికార మదంతో ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజలు brs వైపే నిలిచారని తెలిపారు.
kcr గారు నాకు చెప్పారు, ktr గారు ఇంతకు ఫోన్ చేశారు. ఎందుకంటే మరి మెజార్టీ సర్పంచ్ రాకపోవచ్చు, చిన్న చిన్న వేరే పెద్ద గ్రామ పంచాయతీ రావటం వల్ల నియోజకవర్గంలో ఓటింగ్ ఎక్కువ మనకే వచ్చింది. అట్లా తెలంగాణ స్టేట్లో కూడా మెజార్టీ సర్పంచ్లు రాకుండా పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ గెలిచి మనమే పెద్ద పీట వేసుకున్నాం తెలంగాణ రాష్ట్రంలో. దీన్ని అంచనా వేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అయింది. వాళ్ళకి తెలుస్తలేదు. ఇంకా ఏదో దొంగ లెక్కలేసి revanth reddy గారు అబద్ధం మాటలు చెప్పి మేము ఎక్కువ గెలిచినాం ఎక్కువ గెలిచినాం అని నువ్వు అంటున్నావు. అదో మోసం. ఓట్ల పర్సంటేజ్ చూడు, నీ గ్రామ పంచాయతీ కాదు ముఖ్యం, ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి, ఎన్ని ఓట్లు brs టీఆర్ఎస్ పడ్డాయి అనే లెక్కేస్తే 50% మనకే ఎక్కువ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో. అదే పార్టీ గుర్తయితే, అదే మన కారు గుర్తయి, ఆడ చేయి గుర్తయితే కారు గుర్తు దుమ్ము లేపని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.